అజామీళుని కథ అందరూ తప్పకుండా వినాల్సిన కథ. మీకు తెలుసా, అగ్ని అని తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా మన చెయ్యి కాలుతుంది కదా. అలాగే ఆ దేవుడి నామాన్ని భక్తితో పిలిచినా, భయంతో పిలిచినా, చివరికి పొరపాటున పిలిచినా సరే అది మన తలరాతనే మార్చేస్తుంది. ఇందుకు సాక్ష్యం ఒకప్పుడు మహాపాపిగా బ్రతికి చివరికి వైకుంఠానికి వెళ్లిన అజామీలుడి కథ. అసలా చివరి క్షణంలో ఏం జరిగింది? రండి తెలుసుకుందాం. కన్యాకుబ్జం అనే నగరంలో అజామీలుడు అనే బ్రాహ్మణుడుండేవాడు. ఒకప్పుడతను సామాన్యుడు కాదు, వేదాలు చదివిన పండితుడు, తల్లిదండ్రులను పూజించే గుణవంతుడు. కాని విధి ఆడిన వింత నాటకంలో ఒకే ఒక్క క్షణం అతని జీవితాన్ని తలకిందులు చేసింది. అడవిలో ఒకనాడు ఒక దాసీ స్త్రీని చూసి మనసు పారేసుకున్నాడు. ఆ ఆకర్షణ ఎంతలా ముదిరిపోయిందంటే కన్నవాళ్లను వదిలేశాడు, కట్టుకున్న భార్యను గెంటేశాడు. ధర్మాన్ని వదిలి అధర్మానికి బానిసయ్యాడు. దొంగతనాలు, జూదం, మద్యం ఇలా అజామీలుడు చేయని పాపం లేదు. ఆ పాపపు ఊబిలో కూరుకుపోయి ఏకంగా 88 ఏళ్లు గడిపేశాడు. అయితే ఆ ముసలి వయసులో అతనికొక కొడుకు పుట్టాడు. వాడంటే అజామీలుడికి పంచప్రాణాలు. ప్రేమగా ఆ చిన్నారికి నారాయణ అని పేరు పెట్టుకున్నాడు. అది దేవుడి పేరని కూడా అతనికి గుర్తులేదు, కేవలం కొడుకు పేరు మాత్రమే. రోజంతా ఒరేయ్ నారాయణ ఇటురా, నారాయణ అన్నం తిను, నారాయణ పడుకో అంటూ కొడుకుమీద ప్రేమతో తెలియకుండానే ఆ పవిత్రమైన నామాన్ని జపిస్తూ ఉండేవాడు. కాని కాలం ఎవర్నీ ఆగనివ్వదు కదా. అజామీలుడి ఆయువు తీలిపోయింది. మృత్యుఘడియలు వచ్చేశాయి. గదంతా చీకటి. అజామీలుడికి ఊపిరందడం లేదు. కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి. అంతలోనే గది మూలల నుంచి భయంకరమైన ఆకారాలు కనిపించాయి. చేతిలో యమపాసాలతో, నిప్పులు కక్కే కళ్లతో ముగ్గురు యమదూతలు అతన్ని లాక్కెళ్లడానికి వచ్చారు. వారిని చూడగానే అజామీలుడి గుండె ఆగిపోయేంత పనయ్యింది. గజగజ వణికిపోయాడు. ఆ భయంలో, ఆ ఆఖరి శ్వాసలో అతనికి దేవుడు గుర్తురాలేదు. పక్కనే ఆడుకుంటున్న తన చిన్న కొడుకు గుర్తొచ్చాడు. వాడిని పిలవడానికి తన సర్వశక్తులూ కూడదీసుకుని గొంతు పగిలేలా అరిచాడు, నారాయణా! నారాయణా! అంతే. అతను పిలిచింది కొడుకులు, కాని పలికిన నామం ఆ వైకుంఠవాసుడిది. ఆ ఆర్తనాదం వినగానే మరుక్షణమే మెరుపు వేగంతో శంకుచక్రాలు ధరించిన విష్ణుదూతలు అక్కడ ప్రత్యక్షమయ్యారు. యమపాసాలను ముక్కలు చేశారు. యమదూతలు షాకయ్యారు. వీడు మహాపాపాత్ముడు కదా, జీవితమంతా పాపాలే చేశాడు, వీడిని రక్షించడానికి మీరెందుకు వచ్చారు అని ప్రశ్నించారు. అప్పుడు విష్ణుదూతలు చిరునవ్వుతో చెప్పిన మాట చరిత్రలో నిలిచిపోయింది.
ఓ యమభటులారా, మందు అని తెలియకపోయినా మింగితే రోగం తగ్గుతుంది కదా. అలాగే ఇతను పాపాత్ముడే కావచ్చు, కాని అంత్యకాలంలో ఇతను ఉచ్చరించింది సాక్షాత్తు పరబ్రహ్మనామం. భక్తితో పిలిచినా, భయంతో పిలిచినా, చివరికి కొడుకుమీద ప్రేమతో పిలిచినా నారాయణనామానికి పాపాలను భస్మం చేసే శక్తుంది. అందుకే ఇతను పునీతుడయ్యాడు అని చెప్పి అజామీలుణ్ణి రక్షించారు. మృత్యు అంచులదాకా వెళ్ళివచ్చిన అజామీలుడికి జ్ఞానోదయమయ్యింది. మిగిలిన జీవితాన్ని హరినామస్మరణతో గడిపి వైకుంఠం చేరాడు. చూశారా, కొడుకుమీద ప్రేమతో పేరు పిలిస్తేనే యమదూతలు పారిపోయారే. అదే నిజమైన భక్తితో ఆ స్వామిని పిలిచి ఉంటే ఇంకెంతటి భాగ్యం దక్కేది? అందుకే మిత్రులారా, కష్టంలోనైనా సుఖంలోనైనా ఆ హరినామాన్ని వదలకండి. ఓం నమో నారాయణాయ.